హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మెంతాకు అనేది బాల్కనీలో చక్కగా ఎలా పెంచుకోవచ్చు అనేది చూద్దామండి. మనం ఈ మెంతాకు చాలా ఈజీ అండి పెంచుకోవటం. మనం సాయిల్లో మనం మెంతులు వేసి మనం పెంచుకోవచ్చు, లేదంటే మనం వితౌట్ సాయిల్ కూడా పెంచుకోవచ్చండి. ఒక చిల్లులున్న బుట్ట లాంటిది తీసుకుని ప్లాస్టిక్ది మనం కింద వాటర్ బౌల్ పెట్టుకుని అలా అయినా మెంతులు వేసి పెంచొచ్చండి. లేదంటే మనకి టిష్యూ పేపర్స్లో పెట్టి ఇలా కూడా ఒక ట్రేలో పెట్టి కూడా పెంచొచ్చండి. అసలు అన్నిటికన్నా బాగా ఈజీ అనేది ఏదైనా ఉంటే అది మెంతాకేనండి. ఫస్ట్ మనం గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు మెంతాకుతో స్టార్ట్ చేస్తే చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇలాగా నేను మైక్రో గ్రీన్స్ కింద, గ్రీన్స్ కింద కూడా మెంతాకును మనం చక్కగా పెంచుకోవచ్చు. వీటిని అనేకమైన కూరగాయల్లో, పప్పు దినుసుల్లో మనం వాడుకోవచ్చండి. చాలా రెసిపీస్ అనేది మనం మెంతాకుతో చేసుకోవచ్చు. మెంతాకు అనేది చాలామందికి చాలా ఫేవరెట్ అండి. చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర అండి. మీరు కూడా మీ బాల్కనీస్లో వాటిలో కూడా ఈ ఆకుని ఎలా పెంచుకోవాలి అనేది ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్తీ గ్రీన్స్ అండి ఇవన్నీ.